నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు. తండ్రి, భయంకరమైన దినాలలోనైనా మమ్మల్ని ఇంతవరకు కూడా చల్లగా కాచి కాపాడుతున్నారంటే తండ్రి, మా పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ ఎంతో గొప్పది. తండ్రి, మీ వాక్యానుసారంగా మీ మనసుకు నచ్చే విధంగా మేమందరము కూడా బ్రతుకుటకు సహాయమును దయచేయండి. ఇదిగో తండ్రి, చెప్పబడుతున్న పాఠాన్ని దేవా మేమందరము కూడా విని విడిచిపెట్టేవారిగా ఉండక చెప్పబడుతున్న వాక్యాన్ని మా హృదయంలో నెమరువేసుకొని మీకు కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండలాగున సహాయమును దయచేస్తారని ఆశిస్తూ యేసు ప్రభు వారి పవిత్రమైన నామములో ప్రార్థిస్తున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ఓకేనండి, మనకిచ్చిన పాఠము ఏది సొంత ఊరు, ఎవరు సొంతవారు. సొంత ఊరు గురించి ఎంతోమంది తమ గొప్పలు చెప్పుకుంటుంటారు. ఏదింటికి సొంత ఊరు? సొంత ఊరు ఏదింటికి? చాలామంది కోసిక ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, కోసిక ప్రాంతమే కాదు, ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, ఏ గ్రామంలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క గ్రామం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. నిజానికి వాస్తవానికి సత్యమైన మాటను చాలామంది కూడా గ్రహించలేకపోయారు. ఈ విషయాన్ని మనము బైబిల్లోకి లోతుగా వెళ్ళగలిగితే ఏది చెప్పినా కూడా దేవుడే చెప్పాలి దాన్ని. మనిషి ఆలోచన చేసిందంతా కూడా అదంతా కూడా వ్యర్థమైనది. దేవుడు ఆలోచించి చెప్పేది మాత్రము సత్యమైనది. మనమందరం కూడా ఏది సొంత ఊరు, అమ్మ మీ ఊరు ఏ ఊరు అంటే, అన్న మీ ఊరు ఏ ఊరు అని అడిగితే పలానా ఊరు అని చెప్పుకుంటాం, మా ఊరు అంటాం. ఇంతకీ ఆ ఊరు మన ఊరేనా? ఆ ఊరిలో నువ్వు ఎంతకాలం ఉండగలవు? ఆ ఊరు నిజానికి మనదేనా అని ఆలోచన చేసుకోగలిగితే దేవుని వారలారా, దేవుని వాక్యం మనకు చెబుతుంది.
హలో అన్న, అది లింక్ పెట్టండి.
ఏమని చెబుతుంది? ప్రసంగి గ్రంథంలో,
లింక్ పెట్టినాను చూడు, అందరికి ఒకసారి.
ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము పదహైదవ వచనము.
ఊరికి పోవు త్రోవ ఎరిగిన వారై
ఊరికి పోవు త్రోవను ఎరుగని వారై.
బుద్ధిహీనులు
ఊరికి పోవు త్రోవను ఎరుగ ఎరగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడుదురు.
బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడుదురు.
ఊరికి వెళ్ళే త్రోవ తెలీదా మనకు? దేవుడు అంటున్నాడు, ఊరికి పోవు త్రోవను ఎరగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడుదురు. మన ఊరును మర్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? అందుకే దేవుడు కూడా ప్రశ్నార్థంగా దేవుని వాక్యాన్ని తెలియపరచటానికి దేవుడు కూడా కొన్ని విషయాలు మనకు తెలియజేశాడు. ఊరికి పోవా పోవు త్రోవను ఎరగని వారై. ఎవరికి తెలియదు మన ఊరు? కోసిగంటే ఎంతమందికి తెలియదు చెప్పండి? కోసిగంటే ఎంతమందికి తెలియదు? పోనీ మా ప్రాంతం వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడుదురు.
బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత.
అంటే